Hi everyone, welcome back to our channel. Friends, ఈ రోజు అయితే నా దగ్గర ఉన్న టెంపోకి పుట్రస్ట్ అయితే రస్ట్ వచ్చిందండి బాగా. దీన్ని అయితే క్లియర్ చేపిస్తాను ఈ రోజు. వెహికల్ మొత్తం కూడా చూడటానికి చాలా బాగుంది. డోర్ తీయంగానే పుట్రస్ట్ ఒకటే రస్ట్ బాగా కాపాడుతుంది. అందులోకి ప్యాసింజర్స్ కూడా పైకి ఎక్కేటప్పుడు ఈ పుట్రస్ట్ మీద కాలు పెట్టి నుంచొని మరీ ఆలోచిస్తున్నారు ఎక్కాల వద్దు అనేది. ఇది మొత్తం రస్ట్ వచ్చేసి పాడైపోయినా కానీ స్టెప్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఎవరైనా ఎక్కి నుంచున్నా కానీ కొంచెం ప్లే అవుతుంది కానీ బాగానే ఉంది, మరి కిందికి వెళ్ళట్లేదు. దీన్ని అయితే ఈ రోజు జాకి పెట్టి పైకి లేపి వెల్డింగ్ పెట్టేస్తున్నా. ఈ స్టెప్ పైన వెయిట్ పట్టడం వల్ల చాలా గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడైతే ఆ గ్యాప్ మొత్తం కూడా క్లియర్ చేయాలి. ఈ పుట్రెస్ట్ కు సరిపోను చెక్క ఒకటి తీసుకొని దాని కింద జాకీ పెట్టి పైకి లేపాను. అప్పుడైతే మనకి సమాంతరంగా పుట్రెస్ట్ మొత్తం పైకి లెగిసిద్ది. ఈ రస్ట్ వచ్చేసి చూడటానికి చాలా తక్కువే కనపడుతుంది, కానీ ఇప్పుడు ప్రాసెస్ చేస్తే ఇదంతా పెయింట్ పోద్ది. మనం వర్క్ చేపిస్తే కొంచెం స్టాండర్డ్ గా ఉండాలి. ఆల్రెడీ కనపడుతుంది కదా, ఈ ప్లేట్ పెట్టింది, దానిపైన పెయింట్ కొట్టించారు. ఆ చివర ఈ చివర ప్లేట్ ముక్క లేకపోవడం వల్ల అది రస్ట్ వచ్చింది. ఇదైతే ఈ రోజు మొత్తం మనం క్లియర్ చేసేద్దాం. ఈ రస్ట్ మొత్తం కూడా కట్ చేసేసి కావాల్సినంత ఐరన్ ప్లేట్ తీసుకొని కట్ చేసి షేప్లు అయితే కట్ చేసి మరీ పెడుతున్నారు. ఈ ఐరన్ ప్లేట్ వచ్చేసి రస్ట్ ప్రూఫ్ అంట, అంటే రస్ట్ పట్టదనేది చెప్పారు. ఎల్లింగ్ పెట్టిన కాడ రస్ట్ రావడమే తప్ప ఈ ప్లేట్ అయితే రస్ట్ పట్టదని చెప్పారు. నేనైతే నా టెంపో కొన్న కాడ నుంచి ఈ వర్క్ అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. ఏ రోజుకి ఆ రోజుకి చెప్పాలంటే వాస్తవంగా మన దగ్గర బడ్జెట్ లాగా చేయించలేదు. ఓన్లీ ఈ వెల్డింగ్ పెట్టినందుకే, ఈ షేపులు కట్టినందుకే మనోడైతే ఎనిమిది వందలు ఛార్జ్ చేసిండు. నెక్స్ట్ దీనికి రెడ్ ఆక్సైడ్ తీసుకోవాలి, అలాగే ఐరన్ పేస్ట్ కూడా తీసుకోవాలి. Iron paste and red oxide మనమే అప్లై చేసుకొని పెయింట్. ఈ రెండు మూడు రోజుల్లో మన దగ్గర కొంచెం అమౌంట్ అడ్జస్ట్మెంట్ చేసుకొని సత్తుపల్లి కానీ జంగారెడ్డిగూడెం కానీ వెళ్ళామంటే అక్కడ పెయింటింగ్ చేస్తారు. మనకి పుట్రస్ట్ మెరూన్ కలర్ కనపడుతుంది కదండి, ఆ కలర్ అయితే మనం చేయించాలి. సేమ్ ఇదే కలర్ మనం కొట్టించినా కొంచెం తేడా వస్తుంది. ఎందుకంటే ఈ కలర్ వచ్చేసి మనం వన్ ఇయర్ బ్యాక్ దీనికి అప్లై చేశారు కాబట్టి ఇప్పుడు మనం రీసెంట్ గా కొత్త కలర్ కొట్టిస్తే ఖచ్చితంగా షేడ్ కనపడుద్ది అక్కడికి. ఫ్రెండ్స్, వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఆల్మోస్ట్ మొత్తం చేసేసినట్టే. కాకపోతే పెద్ద సమస్య వచ్చి పడింది, ఇక్కడ మన డోర్ పట్టట్లేదు. ఇక్కడ షేప్ వచ్చేసి కొంచెం పైకి రావడం వల్ల ఐరన్ ప్లేట్ ఉంది కదండి, అది కొంచెం పైకి కట్టిండు, దానివల్ల డోర్ పట్టట్లేదు. కింద సైడ్ డోర్ వేసిన తర్వాత కూడా కొంచెం అరించు కొంచెం బయటకు కనపడుతుంది. ఇదంతా కూడా నీట్ గా కట్టిండు. ఈ కిందే కాకుండా పైన కూడా పెద్ద ప్లేట్ పెట్టి లోన్ కి కొంచెం ఎక్స్ట్రా దాన్ని అయితే కార్నర్ పెంచేసి మళ్ళీ కట్టాం, షేప్ తీసాం. వర్క్ అంతా కూడా అయిపోయినట్లే. డోర్ ఒకటే షేడ్ చేసుకుంటే మనకి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. నెక్స్ట్ మన ప్రాసెస్ ఉంటది. ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి వచ్చేసి మొత్తం పేపర్ కొట్టేసి ఒకసారి క్లీన్ చేసి తడిగుడ్డ పెట్టి రుద్దాను. ఎందుకంటే మనకి ఇట్లా స్మోక్ కనపడుతుంది కదండి బ్లాక్ కలర్, అది మొత్తం కూడా క్లీన్ చేసేసి ఐరన్ పేస్ట్ అయితే అప్లై చేశాను, ఫుల్ గా అప్లై చేశాను. దీన్ని మళ్ళీ మనం పేపర్ కొట్టుకోవాలి స్మూత్ గా, దీనిపైన పెయింట్ వేసుకోవాలి రెడ్ ఆక్సైడ్. పెయింటర్స్ దగ్గరికి వెళ్తే దీనిపైన ఇంకొక టైప్ ఆఫ్ మొక్క అయితే అప్లై చేస్తారు, దానివల్ల స్మూత్నెస్ బాగా వస్తుంది. మనకైతే అది అవైలబుల్ లేదు కాబట్టి ఇది ఒకటే అప్లై చేశాను. మనకున్న పెద్ద సమస్యలే పుట్రస్ట్ బాగలేకపోవటమే. ఎవరెక్కినా దాని మీదే నుంచొని మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కిందికి రావాలి పైకి వెళ్ళాలి అనేది. రెడ్ ఆక్సైడ్ అయితే పూర్తిగా అప్లై చేశాను, చూడండి మొత్తం డ్రై అయిపోయింది. ఒక రెండు నెలల వరకు కూడా దీన్ని ఇలానే ఉంచుతా, రెండు నెలల్లో పూర్తిగా డ్రై అయిపోద్ది. ఆ తర్వాత మొక్క ఏమైనా ఒకవేళ ఊడిపోవాలంటే ఎక్స్ట్రా ఉంటే ఊడిపోద్ది. తర్వాత పెయింటర్ దగ్గరికి వెళ్ళి అప్పుడు దీన్ని పెయింట్ కొట్టేస్తా. అప్పటి వరకు అయితే ఇదే టైప్ లో వెహికల్ అయితే నడిపించేస్తాను నేను. షేప్ అయితే చాలా బాగా కట్టిండు, సూపర్ ఉంది చూడటానికి కూడా. అసలు యాస్టేజ్ గా మనకి వెహికల్ ఎలా వచ్చిందో అలానే వచ్చింది. దీనిపైన ఇంతకు ముందు చిన్న డెంట్ కూడా ఉండేది, ఆ డెంట్ కూడా చేసేసిండు. ఫ్రెండ్స్, నా టెంపోలో ఆల్రెడీ రెండు ఫ్యాన్లు ఉన్నాయి, అయినా కానీ మిడిల్లో ఇంకో రెండు చిన్న ఫ్యాన్లు పెట్టాలి. అవి కూడా రొటేషన్ ఫ్యాన్లు పెట్టాలి. ఎందుకంటే ఏసీ బ్రోయర్స్ ఆ చివర ఈ చివర ఉండడం వల్ల మిడిల్ వాళ్ళకి కొంచెం సరిపోకపోవచ్చు. అదే ఫ్యాన్ ఉందనుకోండి, ఆ ఏసీ చల్లగా వచ్చే గాలిని అటు ఇటు రొటేషన్ చేస్తూ ఉంటుంది, ఫుల్గా ఉంటుంది. అప్పుడు బ్యాక్ సైడ్ లో వచ్చేసి subwoofer అయితే ఫిట్ చేశాను. ఈ subwoofer నేనైతే రీసెంట్ గానే పర్చేజ్ చేశాను.
ఫ్రెండ్స్, ఈ subwoofer కాస్ట్ ఎంత అనేది, దీని ఇంచెస్ ఎంత అనేది, అదే అండి దీని కెపాసిటీ ఎంత అనేది, దీని సౌండ్ ఎలా వస్తుందో, దీన్ని ఎక్కడ తీసుకున్నా అనేది నెక్స్ట్ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రీసెంట్ గా పేరుపాలెం కిరాయి వెళ్ళినప్పుడు వెనక సైడ్ వాటర్ క్యాన్లు పెట్టారు. దానివల్ల మనకైతే ఒక పిన్ ఇరిగిపోయింది. పిన్ ఇరిగిపోయినా కానీ సౌండ్ క్వాలిటీ అయితే తగ్గలేదు, సేమ్ వచ్చేస్తుంది. నేను పెట్టిన రేటుకి ఈ subwoofer తీసుకోవడం చాలా గ్రేటే. ఇన్స్టా ప్లే దీని కంపెనీ వచ్చేసి. ఈ subwoofer మన వెహికల్ ఫిట్ చేయడానికి నాకైతే వన్ డే పట్టింది. దీన్ని నేను చేయలేదండి, ఎక్స్పర్ట్ తో చేయించాను. దీనికి వైరింగ్ అయితే ఉంది కానీ కలెక్షన్ ఎక్కడికక్కడ కట్ అయిపోయి ఉంటే ఎక్స్పర్ట్ తోనే నేనైతే చేయించేశాను. నైట్ నేను రెడ్ ఆక్సైడ్ వేసిన తర్వాత వర్షం వచ్చింది, దుమ్ము పడిందండి. రెడ్ ఆక్సైడ్ మీద కూడా మొత్తం దుమ్ము పడ్డది. మళ్ళీ ఒక లేయర్ అయితే అప్లై చేసుకుంటే నీట్గా కనపడింది. వెహికల్ మీద కూడా పడ్డది మొత్తం. ఫోర్ డేస్ బట్టి మన వెహికల్కి అయితే ఎటువంటి బుకింగ్స్ లేవు, ఖాళీగానే ఉన్నా. అందుకని నిన్న మొత్తం డెంటింగ్ వర్క్ కంప్లీట్ చేసుకున్నా. ఈ రోజు అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి వెహికల్ కూడా. రీసెంట్ గానే వెహికల్ మొత్తం కూడా ఫుల్ స్టిక్కరింగ్ చేయించాను, front side and back side కూడా. వెహికల్ పై మన నెంబర్ లేకపోవడం వల్ల ఎక్కడ పెట్టినా కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఈ వెహికల్ గురించి అడుగుతున్నారంట. అయితే వాళ్ళు కిరాయి వచ్చోళ్ళు రానోళ్ళు మనకైతే తెలియదు, కానీ నెంబర్ అడిగారని చెప్పేసి నేను వెహికల్ పైన ఫ్రంట్ టు బ్యాక్ కూడా పెద్ద నెంబర్ అయితే కొట్టించేశాను. ఫ్రంట్ సైడ్ అయితే ప్రత్యేకించి ఒక నెంబర్ బోర్డు పెట్టాను, పెద్దగా కనపడేటట్టు అందరికి. ఈ స్టిక్కరింగ్ కూడా రీసెంట్ గానే చేంజ్ చేశాను. స్టిక్కరింగ్ లేకపోతే వెహికల్ అసలు అందంగా ఉండేది కాదు మొన్నటి వరకు. స్టిక్కరింగ్ చేసిన తర్వాత వెహికల్ అయితే చాలా లుక్ వచ్చింది. ఈ వెహికల్ అయితే ఫిల్మ్ నేనే వేసుకున్నా. ఫిల్మ్ పైన ఉన్న ఫేర్లు అయితే మనం స్టిక్కరింగ్ షాప్ కాడికి వెళ్ళి చేంజ్ చేసాం. స్టిక్కరింగ్ అయితే ఇంకా చాలా ఉంది నా వెహికల్ చేంజ్ చేసేది. అటు సైడ్ ఇటు సైడ్ నేమ్స్ అయితే ఫుల్ కొట్టించాలి. గేర్ రాడ్ అయితే మోడిఫై చేసా. సన్నగా మనకి ఒక రాడ్ లెక్క కనపడే గేర్ రాడ్ ని నేను కొంచెం లావుగా పెంచా. ఏం లేదు, దీనికైతే ఒక పైప్ అయితే నేను ఇన్స్టాల్ చేశాను. గేర్ నాబ్ వచ్చేసి ఆన్లైన్ లో బుక్ చేశాను, ఇంకా రాలేదు. వస్తే మనం గేర్ నాబ్ కూడా వేస్తే చూడటానికి చాలా బాగుంటది. ఇప్పటికైతే పాత గేర్ నాబ్ ఏముంది, దానికోసం అని చెప్పేసి నేను ఈ పైప్ కి కిందికి వెళ్ళిపోకుండా టేప్ వేసాను. కొంచెం లావు ఉన్న గేర్ నాబ్ తీసుకొని మనం దీనికి ఇన్స్టాల్ చేస్తే పైప్ కూడా కిందికి వెళ్ళదు, చాలా బాగుంటది చూడటానికి. గేర్ నాబ్ ని ఆన్లైన్ లో బుక్ చేశాను. అది వచ్చిన తర్వాత గేర్ నాబ్ గురించి అండ్ అలాగే మన వెహికల్ లో పెట్టిన subwoofer గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ కొన్నా ప్రైస్ ఎంత పడింది అనేది. ఫ్రెండ్స్, అలాగే మన వెహికల్ కి ఫ్రంట్ సైడ్ అయితే గార్డ్ కొంచెం డ్యామేజ్ ఉంది. దీన్ని అయితే మనం చేయించాలి. దీన్ని భద్రాచలంలో చేయించాలి. స్క్రూలు వేస్తే మనకు ఆగట్లేదని నేను ఆల్రెడీ ట్రై చేశాను మా దగ్గరలో. దీనికి ఫైబర్తోనే మళ్ళీ వెల్డింగ్ చేస్తారంట. ఫైబర్తోని రివిటింగ్ చేసి దానిపైన ఐరన్ పేస్ట్ పెట్టి సేమ్ కలర్ మళ్ళీ స్ప్రే చేస్తే చాలా బాగుంటది. ఆ ఒక్క ముక్కే మనకు డ్యామేజ్ చేస్తుంది ఫ్రంట్ సైడ్ చూడటానికి. మనమైతే ఎలాంటి ప్రయోగం ఇంతవరకు చేపలేదు, అంటే ఫైబర్కి ముక్క కట్టేయటం, ప్లాస్టిక్ వెల్డింగ్ అయితే చేయించాను. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.